గురువారం తాండూరు పట్టణంలోని తన నివాసంలో రోహిత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత వికారాబాద్ జిల్లా ప్రత్యేక జిల్లా కోసం ఎంతోమందితో పాటు తాను కూడా పోరాటం చేయడం జరిగిందన్నారు. వికారాబాద్ జిల్లాతో పాటు జిల్లాను చార్మినార్ జోన్లో విలీనం చేసేందుకు పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. వికారాబాద్ జిల్లా ఏర్పాట్లో అప్పటి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి ఎన్నో కుట్రలు చేశారని ఆరోపించారు. ఎమ్మెల్సీ ఆస్తుల కోసం చేవెళ్ల, శంకరపల్లి ప్రాంతాలను విలీనం కాకుండా చేశారని అన్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కొడంగల్ను మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లాను కూడా రద్దు చేసేందుకు కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. అదే జరిగితే జిల్లా మరో 20 ఏళ్లు వెనక్కి వెళ్లే ప్రమాదం ఉందన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ నియోజకవర్గ చేవెళ్ల కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారని అన్నారు.
కాదు, పూర్తి ఆధారాలతోని ఈరోజు వికారాబాద్ జిల్లా వాసులకు, ప్రజలకు, మీ ద్వారా ప్రజలకు జరుగుతున్న వాస్తవాన్ని చెప్పాలనే ఈరోజు నేను ముందుకు వచ్చిన. ఇక్కడ ప్రజలు మరి ఎన్నెన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఏళ్ళు కష్టపడితే వికారాబాద్ జిల్లా అనేది మనకు రావడం జరిగింది. ఆ రోజు వికారాబాద్ జిల్లా ఏర్పాటులో కూడా మరి నా వంతు కృషి నేను చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. యంగ్ లీడర్స్ ద్వారా మరి ఆ రోజు ఉద్యమంలో పాల్పంచుకోవడమే కాకుండా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రాష్ట్రపతి గారికి ద్వారా దాకా తీసుకెళ్లి మరి వికారాబాద్ జిల్లా ఏర్పాటులో మేము కూడా మా వంతు కీలక పాత్ర పోషించిన విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త జిల్లాల రద్దుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనే విషయం మనకు అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ని మహబూబ్ నగర్లో కలపాలనే విషయమై మరి జిల్లాల రద్దుని ముందుకు తీసుకొని వస్తూ ఉన్నారు. అంతేకాకుండా పార్లమెంటు స్థానాలని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఈ కుట్ర జరుగుతూ ఉంది. ఇదే జరిగితే చేవెళ్ల కేంద్రంగా ఏర్పాటు అవుతుంది, వికారాబాద్ జిల్లా రద్దు అవుతుంది. గతంలో వికారాబాద్ జిల్లా ఏర్పాటు సమయంలో అప్పటి మంత్రి మహేందర్ రెడ్డి తీరని అన్యాయం చేసిండు. ఆ రోజు కృత్రిమ ఉద్యమాలు చేసి చేవెళ్ల, షాబాద్ మండలాలు, తన సొంత పుట్టిన మండలాలైన చేవెళ్ల, షాబాద్ మండలాలను రంగారెడ్డి జిల్లాలో చేర్చి మనకు ఆ రోజు వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేసిండు.